హాయ్ ఫ్రెండ్స్, ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క జీవిత చరిత్రని మనం తెలుసుకుంటున్నామండి. ఒక అధ్యాయం చక్కగా పూర్తి చేసుకున్నాం. రెండో అధ్యాయం వీళ్ళ తల్లిగారి యొక్క మరణం, తర్వాత వాళ్ళ యొక్క దీనికి ఒక విచిత్రమైన రక్ష రేకు వచ్చింది. ఆ విషయాల గురించి మనం తెలుసుకుందామండి. వాళ్ళ అమ్మగారు చనిపోవటం, ఈయన ఆ దుఃఖంలో ఉంటూ హిమాలయాలకి వెళ్ళిపోవాలనుకోవటం, మళ్ళీ వాళ్ళ అనంతన్నయ్య బలవంతంగా ఆయన వెనక్కి తీసుకురావడం, తర్వాత వీళ్ళ నాన్నగారు ఎంతో ఆ చక్కగా వాళ్ళ వీళ్ళ పిల్లల్ని, మిగిలిన ఆరుగురు పిల్లల్ని ఎంతో సమర్థవంతంగా పెంచడం, వాళ్ళ నాన్నగారికి సేవకురాలుగా ఒక ఆయాన్ని నియమిద్దాం అనుకుంటే నా భార్య తప్ప నాకు ఇంకా వేరే ఆడవాళ్ళు ఎవరు కూడా సేవ చేయటానికి వీల్లేదు అని ఆయన ఎంతో ఆ తల్లి మీద ఉన్న, ఆయన భార్య మీద ఉన్న అనురాగాన్ని, ప్రేమని ఆయన వ్యక్తం చేయటం, ఇవన్నీ విషయాలు మనం తెలుసుకున్నామండి. వీళ్ళ అమ్మగారు చనిపోతూ పరమహంస యోగానంద గారికి ఒక లెటర్ రాస్తుంది. అది ఈయనకి పద్నాలుగు సంవత్సరం లోపే ఇమ్మని చెప్తుంది. కానీ వాళ్ళ అన్నయ్య అనుకోకుండా పద్నాలుగు నెలల తర్వాత తినికి ఒక రోజు పిలిచిస్తాడు. ఎందుకంటే తను వాళ్ళ అమ్మ చూసిన సంబంధం ఉంది కదా, తను చనిపోయే ముందు ఒక అమ్మాయిని పెళ్లి కుదిర్చి పెట్టింది కదండి. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి తిను మళ్ళీ కలకత్తా వెళ్ళాలన్నమాట వాళ్ళ అనంత అన్నయ్య. అందువల్ల ఆ ఒక సాయంత్రం ఈయన దగ్గరికి పిలుస్తాడనమాట. పిలిచి ముకుంద, ముకుంద అంటే ఈయన పేరు ముకుంద ఘోష్ కదండి, తర్వాత పరమహంస యోగానందగా మారింది. ఆ ముకుంద, నీకు విచిత్రమైన విషయం ఒకటి చెప్పడం ఇష్టం లేక ఇన్నాళ్ళు కూడా నేను వెనకాడుతూ వచ్చాను. అనంతుడు ఆ మాటలు చెప్తున్నప్పుడండి వాళ్ళ అన్నయ్య కంఠంలో ఒక రకమైన నిరాశ ధ్వనించింది. ఇల్లు వదిలిపోవాలని నీకున్న కోరికను ఎగసన దోసినట్లు అవుతుందేమోనని నేను భయపడ్డాను. ఎందుకంటే ఈ ఇల్లు ఇల్లు వదిలేసి వెళ్ళిపోవాలనుకున్నాడు కదా హిమాలయాలకి. ఆ కోరిక నేను ఇంకా నీకు బలం చేకూర్చిన వాడిని అవుతాను అని చెప్పి ఇన్ని రోజుల నుంచి ఒక విషయం నీకు చెప్పడం ఇష్టం లేక చెప్పలేదు నేను అని చెప్తున్నారనమాట. అయినా నీలో దైవ సంబంధమైన ఉత్సాహం ఎప్పుడూ కూడా పెలుబుగుతూనే ఉంది. ఈ మధ్య నువ్వు హిమాలయాలను పారిపోతూ ఉండగా పట్టుకున్నప్పుడే నేను ఒక ఖచ్చితమైన తీర్మానం చేసుకున్నాను అని చెప్తున్నారు. ఎందుకంటే మనపూర్తిగా నేను చేసిన వాగ్దానాన్ని ఇక ఏమాత్రం వాయిదా వేయకూడదు అనుకున్నాను అని ఒక చిన్న పెట్టే, అలాగే వాళ్ళ అమ్మ రాయించిన ఉత్తరం ఇచ్చాడంటండి వాళ్ళ అనంత అన్నయ్య ఈ ముకుంద గారికి. అందుట్లో వాళ్ళ అమ్మగారు ఏం రాశారు అంటే తెలుసుకుందామండి. మరి నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నాయనా ముకుంద, నేను చెప్పే ఈ మాటలే నీకు నా చివరి దీవెను కావాలి అని వాళ్ళ అమ్మండి. నువ్వు పుట్టిన తర్వాత జరిగిన అద్భుత విషయాలు కొన్ని నీకు చెప్పవలసిన సమయం ఇప్పుడు వచ్చింది. నువ్వు పసిపాపగా నా చేతుల్లో ఉన్నప్పుడే నీకు నిర్ణయమైన జీవిత మార్గం ఏదో మొట్టమొదటిసారిగా వాళ్ళ అమ్మగారికి తెలిసిందంటండి. అప్పుడు నిన్ను కాశీలో ఉన్న వాళ్ళ గురువు గారి ఇంటికి తీసుకెళ్తారంట. అక్కడికి చేరిన శిష్య సమూహానికి వెనుక ఈమె దాదాపు వెనకాలెక్కడో దా ఉన్నారంటండి. గాఢమైన ధ్యానంలో ఉన్న ఆ లాహిరి మహాశైలు సరిగా చూడలేకపోయాను కూడా నేనప్పుడు అంటున్నారు. మహాగురువులు నిన్ను గమనించాలని, అలాగే పరమహంస యోగానంద గారిని ఆశీర్వదించాలని ఒకవైపు ఈయన జో కొడుతూ ఆవిడ ప్రార్థిస్తున్నారంట. మౌనంగా ఈవిడే భక్తిపూర్వకంగా ఈయన కోరిన ఈవి కోరిన కోరిక గాఢంగా పెరిగినప్పుడు లాహిరి మహాశైలు గారంటండి కళ్ళు తెరిచి వాళ్ళ తల్లి గారిని దగ్గరికి రమ్మని సంజ్ఞ చేశారంట. అక్కడ ఉన్న వాళ్ళు ఈయన ఈమెకి దారిస్తారు. అప్పుడు పవిత్రమైన వారి పాదాలకి ఈవిడ మొక్కుతారు. లాహిరి మహాశయులు ఈ ఈ యొక్క పరమహంస యోగానంద గారిని అండి ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆధ్యాత్మిక దీక్ష ఇస్తున్న విధంగా ఈయన నుదుటి మీద చేయి పెడతారంట. చిట్టి తల్లి, నీ కొడుకు యోగి అవుతాడమ్మా. ఆధ్యాత్మికమైన రైలు ఇంజిన్ మాదిరిగా ఇతను ఎన్నో ఆత్మలను భగవత్ సాన్నిధ్యానికి చేరుస్తాడు అని ఆ రోజు లాహిర్ మహాశయులు వాళ్ళ అమ్మగారితో చెప్తారంటండి. సర్వసాక్షి అయిన గురుదేవులు నా వాళ్ళ తల్లిగారి యొక్క రహస్య ప్రార్థనను మన్నించినందుకు ఆవిడ గుండె సంతోషంతో ఎగిసిపడుతుంది. అన్ను ఈ పరమహంస యోగానంద గారు పుట్టడానికి కొంతకాలం ముందు ఆ లాహిర్ మహాశయులు వాళ్ళ తల్లిగారితో చెప్తారంట, నువ్వు వారి మార్గాన్ని అనుసరిస్తావు అని. తరువాత అంటే ఎవరి మార్గాన్ని? లాహిర్ మహాశైలి గారి యొక్క యోగ మార్గాన్ని పరమహంస యోగానంద గారు పాటిస్తారు, ఆ మార్గంలోనే అనుసరిస్తారు అని. తరువాత ఈయనకు ఒక మహా తేజస్సు కనిపించిన సంగతి, అలాగే ఈయనకి వీళ్ళ అక్క రమకి కూడా బాగా తెలుసు అంటండి. దీనికి ఒక మహా తేజస్సు కనిపిస్తుందంట. ఆ సంగతి వాళ్ళ అమ్మకి వాళ్ళ అక్క రమకి కూడా తెలుసంట. ఈయన మంచం మీద నిశ్చలంగా కూర్చుని ఉండటం పక్క గదిలోంచి వీళ్ళు చూస్తారనమాట. నీ చిన్నారి మొహం దగదగా వెలిగిపోయింది, నీ గొంతులో భగవంతుణ్ణి అన్వేషించటానికి హిమాలయాలకు వెళ్ళిపోవాలన్న దృఢమైన నిశ్చయం అప్పుడే ధ్వనించింది అని వాళ్ళ అమ్మగారు ఆ ఉత్తరంలో రాశారు. నీ దారి ఎంతో లౌకికమైన ఆశలకి చాలా భిన్నంగా ఉంటుందన్న సంగతి వీటి వల్ల నేను తెలుసుకున్నాను నాయన. నా జీవితంలో జరిగిన వాటిలో అన్నింటికన్నా విలక్షణమైన సంఘటన ఒకటి దాన్ని మరీ రూఢీ చేసింది అని చెప్తున్నారు. ఆ సంఘటనే ఈ అంతిమ సమయంలో నేను ఈ ఉత్తరం రాయించటానికి నన్ను ప్రేరేపించింది అని వాళ్ళ అమ్మగారు చెప్తున్నారండి. అదేంటంటే పంజాబ్లోనంటండి ఒక సాధువుతో జరిగిన సంభాషణ అంట అది. వీళ్ళందరూ లాహోర్లో ఉండే రోజుల్లో ఒకనాడు పొద్దున్న పనివాడొకడు ఈయన గదిలోకి వచ్చి ఇలా చెప్తాడంట. ఏమని? వాళ్ళ అమ్మగారితో, అమ్మగారు విచిత్రమైన సాధువు ఒకడు వచ్చాడు, ముకుందుడి తల్లిని చూడాలి నేను అని అంటున్నాడు అని ఆ చెప్తాడంటండి. ఎంతో సరళమైన ఆ మాటలే ఎందుకు వాళ్ళ అమ్మగారిలో నిగూఢమైన తీగను దేన్నో మీటినట్లు అనిపించిందంటండి.
వెంటనే ఈయన ఈమె ఆయన కలుసుకోవటానికి వెళ్తారు. ఆయన కాళ్ళకు మొక్కుతూ, ఏంటి ఎదురుగా ఉన్న ఆయన నిజంగా దైవ సాక్షాత్కారం పొందిన వాడేనని ఆమె గ్రహిస్తారనమాట. అమ్మ, ఈ లోకంలో నువ్వు ఇంకా ఎంతో కాలం ఉండవన్న సంగతి నువ్వు తెలుసుకోవాలని మా మహాగురువుల కోరిక అని ఆయన ఆ రోజే చెప్తాడండి. మళ్ళీసారి జబ్బు చేసినప్పుడు నీకు అది ప్రాణాంతకమే అవుతుంది. ఆ తరువాత ఆయన మౌనం వహించారంటండి. ఇంకా ఆ సమయంలో వాళ్ళ తల్లి ఏమీ భయానికి పోకుండా ఒక గొప్ప ప్రశాంతతను అనుభవంలోకి తెచ్చుకుందంటండి. చివరికి మళ్ళీ ఆయనే అంటాడంట ఇలాగా, ఒక వెం వెండి రక్ష రేకును నువ్వు జాగ్రత్తగా దాచాలి, అది నీకు ఈ రోజు ఇవ్వను కా అని చెప్తారంట. ఎందుకంటే నా మాటల్లో నిజం నీకు తెలియటానికి ఆ రక్షారేకు రేపు నువ్వు ధ్యానం చేసుకునే సమయంలో దానంతట అది నీ చేతుల్లోనే రూపుగడుతుంది అని చెప్తున్నారు. అంటే నేను వచ్చి చెప్పే ఈ మాటలన్నీ నువ్వు వట్టి మాటలు అనుకుంటావు, కానీ అదేమీ కాదు. నువ్వు నా మాటలు నమ్మటానికి నీకు ఒక రూఢి నేను తెచ్చి పెడతాను, నువ్వు ధ్యానం చేస్తున్నప్పుడు నీ చేతిలోనే ఆ రక్షారేఖ వచ్చి పడుతుంది అని చెప్తారండి. నువ్వు చనిపోయే ముందు మాత్రం ఆ రక్షారేఖ నువ్వు ఒక ఏడాది పాటు దాచి ఉంచమని అది నీ పెద్ద కొడుకైన అనంతుడితో చెప్పి, ఆ తరువాత దాన్ని నీ రెండో కొడుకు చేతికి ఇమ్మని తప్పుకోకుండా చెప్పాలి అని చెప్తారండి. ఆ రక్షారేఖకు అర్థం ఏమిటో మహాగురువుల ద్వారా ముకుందుడికే తెలుస్తుంది అని అతడి ఈ ప్రాపంచికమైన ఆశలన్నిటినీ విడిచిపెట్టేసి ఈశ్వరుడి కోసం గాఢంగా అన్వేషణ ఆరంభించే సమయంలో అతని చేతికి అతని చేతికి అది ఉండాలి అని ఆయన చెప్తాడంటండి. కొన్నేళ్ల పాటు అతడు దాన్ని అట్టే పెట్టుకున్నాక దాని ప్రయోజనం నెరవేరిపోయిన తర్వాత అది మాయమైపోతుందంట. అతడు దాన్ని ఎంతో రహస్యమైన చోట దాచిపెట్టినప్పటికీ కూడా అది ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి పోయి తీరవలసిందే అని ఆయన చెప్తాడండి. ఆయనకు వీళ్ళమ్మ భిక్ష వేయబోతుంది. ఎంతో గౌరవ ప్రవృత్తులతో ఆయనకు ప్రణా ఆయన ప్రణామం చేస్తారంట. కానీ ఆయన భిక్ష తీసుకోకుండానే దీవించి వెళ్ళిపోతాడంట. మర్నాటి సాయంత్రం ఈమె చేతులు జోడించి ధ్యానం చేస్తూ ఉండగా ఆ సాధువు చెప్పినట్లే ఈమె అరచేతులు రెండింటికి మధ్య ఆ రక్షణ రేకు వేలుస్తుందంట. ఈమె చేతులకు అది చల్లగా నున్నగా తగలబెడితే ఆ సంగతి ఆవిడికి తెలుసుకుంటారనమాట. ఎందుకంటే ధ్యానంలో కళ్ళు మూసుకుని కూర్చున్నారు కదా, మరి రెండేళ్లకు పైగా ఈమె దాన్ని బహు జాగ్రత్తగా దాచుకుంటూ వచ్చిందంట. ఇప్పుడు ఇక అనంతుడి దగ్గర ఉంది. నా గురుదేవులు నన్ను మహాత్ముడి చేతుల్లో పెట్టబోతున్నారు కనుక నా కోసం నువ్వేమీ బాధపడుకున్నా ఆయన, నేను వెళ్ళొస్తాను, జగన్మాత నిన్ను సదా కాపాడుతూ ఉంటుంది అని వాళ్ళమ్మ ఆ ఉత్తరంలో రాస్తుందండి. ఆ రక్షారేకు ఈయన ఆధీనంలోకి రావటంతోనే ఒకానొక తేజ పుణ్యం ఈయన మీదకి అలా ప్రసరించిందంట. చేతుల్లోకి ఇలా తీసుకోని ఆ రక్షారేకులోంచి ఒక కాంతి పుంజం ఈయన మీదకి ప్రసరించిందండి. అణిగి ఉన్న జ్ఞాపకాలు ఎన్నో ఈయనలో మేల్కొన్నాయంట.
ఆ రక్షారేకు గుండ్రంగా ప్రాచీన కాలం నాటిదిగా చిత్రంగా ఉందంట. దాని నిండా సంస్కృత లిపిలో ఏవో అక్షరాలున్నాయి. తాము అదృశ్యంగా ఉండి ఈయన్ని ముందుకు నడిపిస్తూ ఉన్న ఈయన పూర్వ జన్మల గురువుల దగ్గర నుంచి అది వచ్చింది అని ఈయన గ్రహిస్తారనమాట. సాధువులకు సాంప్రదాయంగా గౌరవభావంతో సమర్పించేదే భిక్ష. సన్యాసి అంటే సాధన చేసేవాడు లేదా ఆధ్యాత్మిక శిక్షణ మార్గాన్ని అనుసరించేవాడు అని అర్థం. తన జీవితకాలం స్వల్పమైనదన్న రహస్య జ్ఞానం అమ్మకు ఉండేదన్న సంగతి ఈ మాటల ద్వారా ఈయన కనిపెట్టినప్పుడు అనంతుడు పెళ్లికండి ఏర్పాట్లు అంత తొందరగా చేయాలని ఆవిడ పట్టుబట్టడం ఎందుకో మొదటిసారిగా ఈయన తెలుసుకున్నారండి. పెళ్లికి ముందే ఆవిడ చనిపోయిన తల్లిగా సహజంగా ఆవిడకు ఉండే కోరిక ఆ వివాహకాండ చూడాలనే కదా అని మనకి ఇక్కడ చెప్తున్నారనమాట. ఆ తర్వాత ఏం జరిగింది అనేది మనం రేపటి క్లాస్లో, ఎందుకంటేనండి ఇక్కడ మనకి ఇంకో విషయం ఏం చెప్తున్నారంటే అది గురువుల దగ్గర నుంచి వచ్చిందని గ్రహించారు, కానీ వాస్తవానికి దానికి ఒక ప్రాముఖ్యత కూడా ఉంది అని చెప్తున్నారు. అది రక్షరేకు మహిమను పూర్తిగా ఎవరు బయట పెట్టకూడదు అనుకుంటున్నాను అని చెప్తున్నాడు ఈయన. ఎందుకంటే అది ఏంటి అనేది మనం రేపు తెలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ ధన్యవాదాలు. Thank you.